హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ డేట్ వచ్చేసరికి 14వ తారీఖు. మన 18వ తారీఖు షష్ఠికి రెడీ అవుతుందన్నమాట మన ground. I mean Subrahmanyeswara Swamy shasti start అవుతుంది కదా కైకరంలో. సో ఈ విధంగా లైటింగ్ అని అయితే ఏర్పాటు చేశారు. చాలా అంగరంగ వైభవంగా ఉండబోతా ఉంది నాకు తెలిసి. స్టేజీ కూడా మార్చారు కదా, ఇదివరకు అటు ఉండేది, ఇప్పుడు ఇటు కొత్తగా స్టేజీ పెట్టారు. చాలా బాగుంది, అది పెద్ద స్టేజ్ అనమాట. సో ఇటు జైంట్ వీళ్ళు, ఇంకా క్రాస్ జైంట్ వీళ్ళు, ఇవన్నీ ఇంకా కొన్ని వచ్చినాయి. బ్రేక్ డ్యాన్స్ అని ఇలా కొన్ని కొన్ని వచ్చాయి అనమాట. అవన్నీ ఇంకా బిగించుకుంటున్నారు అటు, అంటే I mean అవన్నీ సెట్ చేస్తున్నారు అక్కడ. సో మేబీ ఒక 2-3 రోజుల్లో అన్నీ వచ్చేయచ్చు. అంటే రేపు 15, 16, 17 ఈ 3 రోజుల్లో మొత్తం అన్నీ సిద్ధమైపోతాయి. లైటింగ్ గేట్ వరకు, హై స్కూల్ గేట్ వరకు పెట్టారు. సూపర్, అసలు చాలా బాగుంది చూడండి, బాగుంది కదా. ఇప్పుడు టైం వచ్చేసరికి 14వ తారీఖు, డిసెంబర్ 14. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:30 అవుతుంది. లైటింగ్ మాత్రం చాలా బాగుంది ఈసారి. గ్రౌండ్ ఖాళీగా ఉంది. 2-3 రోజుల తర్వాత ఇంక ఇలా ఉండదు అసలు, ఇంక ఖాళీయే ఉండదు అసలు. చూసారా? So get ready for enjoy. So friends, కొంచెం చీకటిగా ఉంది కదా, బాగా కొంచెం ఏంటి ఎక్కువ చీకటిగానే ఉంది. ఎస్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫాలో అవుతూ ఉండండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Okay, bye, good night. Wow, decoration మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది.
దాన్ని బట్టి మరి ఓపిక కలిగిన మిమ్మల్ని అందరినీ బట్టి కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను.
సో ఇది రోడ్డు అన్నమాట.